Prabhas మరియు Sandhep దర్శకత్వంలో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే స్పిరిట్. ఈ చిత్రానికి సంబంధించి న్యూ ఇయర్ సందర్భంగా వచ్చేసి ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ పోస్టర్ గురించి అయితే రకరకాల కామెంట్స్, అదేవిధంగా నెగిటివ్ నెగిటివ్ కామెంట్స్, అదేవిధంగా పాజిటివ్ కామెంట్స్ కూడా వినపడుతున్నాయి. అయితే సందీప్ గతంలో ఇచ్చినటువంటి యానిమల్ లాగానే ఈ యొక్క స్పిరిట్కి సంబంధించి ఫస్ట్ లుక్ ఉంది అనేది అయితే స్పష్టంగా కూడా వాళ్ళు కామెంట్లు అయితే తెలియజేస్తున్నారు అనమాట. అదేవిధంగా హీరోయిన్ మరియు అదేవిధంగా Prabhas కూడా బ్యాండేజ్ తో కడుతున్నటువంటి విజువల్స్ కూడా స్పష్టంగా ఆ యొక్క పోస్టర్ చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క పోస్టర్ రిలీజ్ చేయడం వల్ల మరి రాజసాబ్ సినిమాకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అని అంటే, సో స్పిరిట్కి మరియు అదేవిధంగా రాజసాబ్ యొక్క ఫస్ట్ ఈ యొక్క లుక్లకు మనకు చూస్తే మటుకు రాజసాబ్లో వచ్చేసి దాదాపుగా రెండు మూడు లుక్కులు కూడా ఇచ్చినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అదేవిధంగా రేపు తొమ్మిదో తారీఖున రిలీజ్ కాబోతుంది కాబట్టి భారీగా ఆ యొక్క లుక్కి ఈ లుక్కి కంపారిజన్ చేస్తే మటుకు స్పిరిట్ లుక్కే బాగుంది అనేది అయితే నెగిటివ్ అదే కామెంట్లు అయితే వినపడుతున్నాయి అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క లుక్ ఈ యొక్క సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎన్నిసార్లు అనేది అయితే మరికొంతమంది అయితే కూడా కామెంట్లు అయితే తెలియజేస్తున్నారు. సో మొత్తానికైతే మటుకు మనం గమనించుకుంటే మటుకు సందీప్ ఈసారి కూడా యాజ్ it is అంటే యానిమల్ లాగానే ఈ యొక్క కోణంలో సినిమా ఉండే అవకాశాలు ఉన్నాయి అనేది అయితే కొంతమంది అయితే మరి కూడా కామెంట్లు అయితే తెలియజేస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ న్యూ ఇయర్ సందర్భం వదిలినటువంటి స్పిరిట్ లుక్ అయితే అభిమానులతో పాటు సాటి సినీ ప్రేమికులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే కామెంట్లు అయితే తెలియజేస్తున్నారు. మరి ఈ యొక్క పిక్చర్ మీరు చూశారు కదా, ఆ పిక్స్ చూసిన తర్వాత మీకు ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేసిందో మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.